ప్రేమ కోసం వాళ్ళ అమ్మ అయితే పుట్టింటి నుంచి నగలు తీసుకొని వస్తుంది. ఒక్కసారిగా ప్రేమ రావడంతో ప్రేమ అయితే బాధపడుతూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నా కోసం వచ్చావా అంటే, వచ్చానమ్మా, నా బిడ్డ లక్ష్మీదేవిలాగా ఉండాలి, నా ఇంట్లోనే కాదు తన అత్తింట్లో కూడా లక్ష్మీదేవిలాగా ఉండాలి అని చెప్పి నగలు తీసుకొని వచ్చాను అని చెప్పేసి ప్రేమకైతే వాళ్ళ అమ్మ ఎంతో సంతోషంగా ఇస్తుందన్నమాట. మరి అంతే కదండి, ఎన్ని అనుకున్నా అమ్మ ప్రేమ అనేది అమ్మ ప్రేమే. ఇదే దానికి నిదర్శనం. ప్రేమ కష్టాలన్నీ తొలగి ఇంకా ధీరజ్తో హ్యాపీగా ఉండాలని చెప్పి వాళ్ళ అమ్మగారు కోరుకుంటూ ఆ నగలు కూడా తెచ్చిచ్చారు. అలానే నర్మదా వాళ్ళ అమ్మ కూడా వాళ్ళ ఇంటికి వచ్చి నర్మదాకి నగలు పెట్టేసి వెళ్ళిందనమాట. కూతుర్లు హ్యాపీగా ఉంటేనే కదండి ఏ తల్లిదండ్రులకైనా సంతోషంగా ఉంటుంది. ఇంకా భద్రావతి వాళ్ళు చూడకముందే వాళ్ళ అమ్మ వచ్చి వీ వీళ్ళకి ఇచ్చేసేసి వెళ్ళిపోయింది అనమాట. తర్వాత భద్రావతి వాళ్ళందరూ వచ్చి ఆ ఇంటికి వెళ్తావా అని చెప్పి కొడతారనమాట.